నితిన్ హీరోగా హిట్ కొట్టి చాలా కాలం అవుతుంది. వచ్చిన ప్రతి సినిమా డిజాస్టర్ అవుతూనే ఉంది. చివరకు రాబిన్ హుడ్ అంటూ ఎంతో నమ్మకంతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. తనకు కలిసి వచ్చిన కామెడీ, లవ్ యాక్షన్ జోనర్ అని ధీమాగా ఉన్నాడు. చివరికి అది కూడా బాక్సాఫీస్ వద్ద బొక్క బోర్లా పడింది. ఇక ఇప్పుడు తమ్ముడు అంటూ ఆడియన్స్ ముందుకు వచ్చాడు. ట్రైలర్ చూస్తే ఈ చిత్రము రెగ్యులర్ కమర్షియల్ మూవీలా అయితే అనిపించలేదు. మరి ఈ చిత్రానికి ఇప్పుడు ట్విట్టర్లో ఎలాంటి టాక్ వచ్చిందో చూద్దాం. తమ్ముడు చిత్రం మీద దిల్ రాజు, శ్రీరామ్ వేణు అయితే చాలా నమ్మకంగా ఉన్నారు. చాలా టైం తీసుకుని కాస్త ఎక్కువ బడ్జెట్తోనే ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. టీజర్, ట్రైలర్ ఇలా అన్నీ కూడా పెట్టిన ఖర్చును తెరపై చూపిస్తున్నాయి. విజువల్ వండర్గా టెక్నికల్ స్టాండర్డ్స్లో ఈ తమ్ముడు మూవీని తీశారని అర్థమవుతుంది. నితిన్ కూడా ఈసారి హిట్ కొడతానని నమ్మకంతోనే ఉన్నారు. అందుకే ఈసారి తాను ఎక్కువగా మాట్లాడనని, తన సినిమానే మాట్లాడుతుందని నితిన్ చెప్పుకొచ్చారు. ఇక ట్విట్టర్ రివ్యూ చూసుకున్నట్లయితే ఫస్ట్ హాఫ్ ఏదో స్లోగా సాగిందట. ఎక్కడా కూడా ఎమోషనల్ కనెక్టివిటీ లేదట. స్క్రీన్ ప్లే కూడా కొత్తగా ఏమీ లేదట. ఆ సెటప్ కూడా సెట్ కాలేదట. కొత్తగా ఏదో ఒక బ్యాక్ డ్రాప్ చేయాలని చేశారంట. కానీ అది తెరపై అంతగా వర్కౌట్ కాలేదని అంటున్నారు. ఇక ఇలానే ఉంటే కష్టమని, సెకండ్ హాఫ్ ఎంతో అద్భుతంగా ఉంటే తప్ప సినిమా గట్టెక్కదని చెప్తున్నారు. ఇక కొందరు సినిమాని చూసారో లేదో తెలియదు కానీ ఇప్పుడే డిజాస్టర్ అని, బిలో యావరేజ్ అని టాక్ అయితే చెప్పేస్తున్నారు. ఇంతవరకు చూసిన సినిమాల్లో ఎక్కడా కూడా ఓ ఎగ్జైట్మెంట్ ఇచ్చే సీన్ కనిపించలేదని అంటున్నారు. మరికొందరైతే ఫస్ట్ హాఫ్ సూపర్ అని చెప్తున్నారు. ఇలా మొత్తానికి తమ్ముడు చిత్రం మీద ఎర్లీ మార్నింగ్ నుంచే మిక్స్డ్ టాక్ నడుస్తుంది. పూర్తి రివ్యూ రావాలంటే, జెన్యూన్ టాక్ తెలియాలంటే మధ్యాహ్నం వరకు ఆగాల్సిందే. ఇప్పటి వరకు అయితే తమ్ముడి మీద జనాలు పూర్తిగా అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ చిత్రంలో లయ, సప్తమి గౌడ, వర్ష బొల్లమ్మ ఇలా ఎన్నో పాత్రలు ఉన్నా కూడా ఇంతవరకు ఎవరి గురించి ట్విట్టర్లో చర్చలు జరగడం లేదు. కనీసం టెక్నికల్ వాల్యూస్ గురించి కూడా ఎవరు స్పందించడం లేదు. మరి ఈ చిత్రానికి ఎలాంటి రిజల్ట్ వస్తుందో వేచి చూడాల్సిందే.